హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మినపగారెలు చేశానండి. ఈ మినపగారెల కోసం అయితే నైటే మినపగుళ్ళు అయితే నానబెట్టి పెట్టుకొని మార్నింగ్ టూ టైమ్స్ అయితే కడిగి ఇలా వాటర్ లేకుండా వార్చుకొని మిక్సీలో అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా పిండి అయితే రుబ్బి పెట్టుకున్నా. దీంట్లో టేస్ట్ తగినంత సాల్ట్, జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవైతే వేసుకొని కొత్తిమీర ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదని వేసుకోలేదు. ఇంకా వడలన్నా గారెలన్నా ఇదే పిండి. కాకపోతే ఇంకా నేను వడలు చేసేటప్పుడు అయితే ఓన్లీ సాల్ట్ ఒకటి వేసి వడలు చేస్తాను. ఇంకా గారెలు అనేసరికి ఇవన్నీ వేసుకుంటాం కదా, ఇంకా అదే డిఫరెంట్ అనమాట. మా పిల్లలకైతే వడ అంటేనే చాలా ఇష్టం. ఇవన్నీ వేస్తే ఇంకా ఇవి పెసరపప్పుతో కానీ బొబ్బర్లతో చేసినట్టు అని ఫీల్ అవుతారనమాట. వడ అంటేనే చాలా ఇష్టం అనమాట. సో మీ పిల్లలకి ఎలా చేస్తే ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇవైతే గారెల్లాగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా తీసుకోవడం అనమాట. ఇంకా ఇదైతే దీనికి చట్నీ వచ్చేసి పల్లీ చట్నీ చేసా. మాకైతే టమాటా చట్నీ ఇష్టం, ఇంకా మా పిల్లలకైతే పల్లీ చట్నీ కావాలని చెప్పి నేనైతే పల్లీ చట్నీ చేసాను ఈరోజు.